మనందరికీ తెలుసు కదా, మన దేశంలో నరేంద్ర మోడీతో సరిపోయే నాయకుడు, నరేంద్ర మోడీని ఎదుర్కొనే నాయకుడు లేడని మనమైతే ఇప్పటివరకు అనుకున్నాం. narendra modi యొక్క కరిష్మాకి, narendra modi యొక్క ప్రజాదరణకి సాటి వచ్చి narendra modi ప్రత్యర్థి లేడనేది మనమైతే ఇప్పటివరకు అనుకున్నాం. కాకపోతే ఇక్కడ నుంచి నరేంద్ర మోడీకి ఒక ప్రత్యర్థి తయారైంది అనేది మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే మనందరికీ తెలుసు కదా, ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరవింద్ kejriwalని అరెస్ట్ చేసిండే కదా narendra modi. ఈ యొక్క అరెస్ట్ చేసిన తర్వాత ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరవింద్ అరవింద్ kejriwalకి అయితే ఒక మంచి ఆదరణ లభిస్తుంది అనేది మనకి అర్థమైంది. ఇప్పటి వరకు arvind kejriwal ఎవరో తెలియని వాళ్ళు కూడా arvind kejriwal గురించి చర్చ చేస్తున్నట్టు మనకైతే క్లియర్ అవుతుంది. ఎందుకు అంటే మనందరికీ తెలుసు కదా, లేటెస్ట్గా జర్మనీకి సంబంధించిన అధికారులు arvind kejriwal arrest అక్రమం అని ఖండించడం జరిగింది. లేటెస్ట్గా మళ్ళీ అమెరికాకు సంబంధించిన అధికారులు కూడా arvind kejriwal arrest ఎన్నికలకు ముందు అనేది ఒక ప్రజాస్వామ్యానికి ప్రజాస్వామ్యానికి విఘాతం అనేది వాళ్ళు ప్రకటించడం జరిగింది. రీసెంట్గా వెరీ రీసెంట్గా యూఎన్ఓ మనందరికీ తెలుసు కదా, మన యొక్క దేశాలందరూ సమైక్యంగా కొన్ని కొన్ని అంశాల మీద చర్చలు చేసి ప్రపంచం శాంతిగా ఉండాలని కోరుకునే సంస్థ U N O, United Nations of Organization. ఆ సంస్థ కూడా ఇప్పుడు ప్రకటించడం జరిగింది. ఏమని ప్రకటించడం ఏంటంటే, arvind kejriwal arrest ఎన్నికలకి ముందు ఒక పెద్ద పెద్ద ఇన్సిడెంట్ అని, ఇలాంటి విషయాలు ప్రజాస్వామ్యానికి అంత మంచివి కాదు, ఏదైనా ఉంటే ఎన్నికల తర్వాత చేసుకుంటే చాలా మంచిగా ఉండదు అనేది వాళ్ళైతే క్లియర్గా చెప్పడం జరిగింది. ఏదేమైనా arvind kejriwal అనే వ్యక్తి ఒకవేళ ఎన్నికలకు ముందు అదే కనుక అరెస్ట్ చేయకపోతే, అరవింద్ kejriwalని కనుక ఈ యొక్క సీఎం పిఎం narendra modi ఈ యొక్క ఈడీ ద్వారా అరెస్ట్ చేయకపోతే arvind kejriwal పేరు అనేది ఎవరికి తెలిసి ఉండేది కాదు. ఒక్కసారి అరెస్ట్ చేయడం వల్ల ప్రపంచవ్యాప్తంగా arvind kejriwal ఫేమస్ అయ్యి తన యొక్క అంటే నరేంద్ర మోడీకి ప్రత్యర్థిగా ఉన్నాడంటే అతను చాలా క్యాపబిలిటీ ఉన్న వ్యక్తి అని అందరూ అనుకుంటున్నారు. ఒక్కసారిగా arvind kejriwal యొక్క కరిష్మాని, arvind kejriwal యొక్క క్రేజ్ని అయితే ప్రపంచ స్థాయికి తీసుకొచ్చిన నాయకుడు narendra modi అని అయితే మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. ఏదేమైనా కానీ narendra modi తన యొక్క ప్రత్యర్థిని తానే తయారు చేసుకున్నాడు.